హై వ్యూవర్స్, రాజన్న బిడ్డ జగనన్న వదిలిన బాణం Sharmila. ఆ రాష్ట్రం గురించి మనకెందుకమ్మా, ఇక్కడ మాట్లాడుకుందాం. విజయమ్మ వీళ్ళు చాలా కష్టపడి, సీరియస్లీ చాలా కష్టపడి తెలంగాణలో వైఎస్ఆర్టీపీని అందరికీ తెలిసేలా చేసుకున్నారు. కానీ చివరికి ఏమైంది? పాపం Sharmila తన వేలు తన కన్నే పొడుచుకున్నట్టు అయిపోయింది. ఏమైంది చివరికి అంటే, ఆమె పార్టీకి కనీసం అభ్యర్థులు దొరకటం లేదో, లేదన్నప్పుడు ఆమె తప్ప ఇంకెవరు పోటీ చేసినా సరే కనీసం డిపాజిట్ రావాలనుకున్నారో, మరి ఇంక వచ్చిందో లేదో మనకు తెలియదు, తర్వాత మాట్లాడదాం. అది కేఏ పాల్ పార్టీకి సంబంధించి కొంతమంది అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నట్టుగా ఉన్నారు. బట్ ఈ పార్టీకి సంబంధించి అసలు ఎవరు కనిపించట్లా. మొదట్లో వచ్చేసి ఆ ఏముందని వదిలేశారు. బట్ ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ మీద ఆమె చేసిన వ్యాఖ్యల వల్ల అండ్ ఆమె మాట్లాడిన కొన్ని మాటల వల్ల బాగానే హైలైట్ అయింది. అండ్ మోరోవర్ పైనుంచి బీజేపీ వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉన్నారు. మోడీ సైతం ఫోన్ చేసి జగన్ మాట్లాడలేదు, బట్ మోడీ మాట్లాడి ఉన్నాడు ఆమెను అరెస్ట్ చేసినప్పుడు. అండ్ విజయమ్మని అడిగితే ఏకంగా అసలు ఆ రాష్ట్రం నుంచి మనకెందుకు ఇక్కడ మాట్లాడుకుందాం ఆమె అంది. మరలా అదే ఆంధ్రప్రదేశ్లో ఆమె వెళ్ళేసి నా బిడ్డ రాజన్న కొడుకు గెలిపించండి మంచి చేస్తాను చెప్పినటువంటి ఆమె. సో ఇప్పుడు వీళ్ళిద్దరి విషయంలో, అటు Sharmila ఇటు విజయమ్మ ఇద్దరి విషయంలో కూడా తెలంగాణ ప్రజలు ఎలా ఉన్నారు ఏంటి అన్నప్పుడు, సరే ప్రజల సంగతి అలా ఉంచుదాము, ముందు మొన్నటి వరకు కాంగ్రెస్లోకి గెలటానికి బాగా ట్రై చేశారు కదా, ఏమైంది ఏంటి? ఎట్టి పరిస్థితులు కూడా ఆమె కాంగ్రెస్లోకి వచ్చింది అంటే ఈజీగా కేసీఆర్ గెలిచేస్తాడు. సో కాంగ్రెస్లోకి ఆమె రానివ్వద్దని రేవంత్ రెడ్డి మిగతా గట్టిగా అడ్డుకోవడం జరిగిందట, పక్కన పెట్టారు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, ఆయన వల్ల కూడా ఎంత ట్రై చేసినా సరే అవ్వలేదు. సోనియా అండ్ రాహుల్ గాంధీ వచ్చేసి తెలంగాణ కాంగ్రెస్ నాయకులు చెప్పింది విన్నారు, ఇంకా ఆమె పక్కన పెట్టారు. ఇక సొంతంగా పోటీ చేస్తా, ఎక్కడ పాలేరు, నేను పాలేరు బిడ్డనని చెప్పేసి ఆల్రెడీ ఆమె చెప్పుకున్నారు. కానీ అక్కడ వాళ్ళు ఆదరించాలిగా. ఇప్పుడు ఆమె పాలేరులో పోటీ చేస్తే గెలిచింది లేదా తర్వాత సంగతి. ఇప్పుడు విజయమ్మని పోటీ చేయబోతున్న ఆలోచనలు ఆమె ఉన్నారట. విజయమ్మ ఆల్రెడీ వైజాగ్లో పోటీ చేసి వైజాగ్ ఎంపీగా ఓడిపోయారు. ఆ తర్వాత ఎన్నో సందర్భాల్లో ఈ జగన్ కానీ రోజా కానీ మిగతా వాళ్ళు లోకేష్ ఓడిపోయాడు, సీఎం కొడుకుగా ఉండి కూడా ఓడిపోయాడు అద్దెనిద్దని అంటున్నప్పుడు, ఏ మాజీ సీఎం భార్య ప్రస్తుత సీఎం యొక్క తల్లి విజయమ్మ మరి ఆమె ఓడిపోయింది అక్కడ వైజాగ్లో అని గట్టిగా వాళ్ళు వేసుకున్నారు. ఇక దాంతో విజయమ్మ పరువు పాపం పోయినట్టు అయిపోయింది. అండ్ మోరోవర్ వైసీపీ కూడా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు విజయమ్మను కనుక తెలంగాణలో పోటీ చేపిస్తే, ఏ రాజశేఖర రెడ్డి అయితే తెలంగాణ కనుక వస్తే ఆంధ్ర వాళ్ళు రావాలంటే పాస్పోర్ట్ అడుగుతారు అన్నట్టుగా అన్నారు. తెలంగాణ విభజన అనేది అసలు జరగదని చెప్పేసి ఆయన అన్నాడు. ఇటు ఇప్పుడు వాళ్ళ కుటుంబం నుంచి ఆయన భార్య వాళ్ళ కూతురు ఇక్కడ పోటీ చేస్తుంటే రేపటి రోజు డిపాజిట్లు కోల్పోయినా లేదంటే ఓట్లు దారుణ దారుణంగా వాళ్ళకి పడ్డా పరువు పోయినట్టే కదా, రాజన్న పరువు, that means Rajasekhara Reddy పరువు. అండ్ మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి పరువు కూడా పోయే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ అమ్మే కదా ఈమె. ఆల్రెడీ ఆయన స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పేసి ఓ బిల్లు ఏదో మనం చేసేసి లండన్లో ఉన్న వాళ్ళ కూతుర్లకి, విజయ్ ఇక్కడ హైదరాబాద్ ఉన్నట్టు వాళ్ళ అమ్మగారికి కూడా సెక్యూరిటీ అన్నారు. సో ఆలోచించినప్పుడు ఇంకా ఆమె బాధ్యత జగన్ గారిదే. మరి ఆమెకు సంబంధించి ప్రెస్టేజ్ ఇష్యూనే కదా, సో ఆమెనేమో పోటీ చేయించవద్దని చెప్పేసి జగన్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, లేదంటే జగన్ కూడా చెప్పారు కదా మనకు తెలియదు, బట్ వైసీపీ చెప్తానని చెప్పేసి టాక్. బట్ లేదు ఖచ్చితంగా పోటీ చేసింది, వీలైతే అనిల్ కూడా పోటీ చేస్తాడు అంటున్నారు. ఈవేళ అనిల్ని వచ్చేసి రేవంత్ రెడ్డికి చెక్ పెడతాం కోసం కేవీపీ రామచంద్ర, ఎవరు వైఎస్ఆర్ ఆత్మ, ఆయన వచ్చేటప్పటికి ఈ అనిల్ని, బ్రదర్ అనిల్ని కొడంగల్లో నించోబెడదాం, అప్పుడు ఎస్సీ ఓట్లన్నీ కూడా అటు వెళ్ళిపోతాయి అండ్ బీఆర్ఎస్ బీజేపీ ఓట్లు చేరుతాయి, సో రేవంత్ రెడ్డి ఓడిపోతాడు, ఇక అప్పుడు కాంగ్రెస్లో మరలా మనం ఎంటర్ అయిపోవచ్చు అని చెప్పేసి ఆయన హింట్ ఇచ్చాడు. అదొక వార్త వస్తూ ఉంది. బట్ మొత్తం గమనిస్తూ ఉంటే ఒక్క షర్మిల మాత్రమే పాలేరు నుంచి కంటెస్ట్ చేసే దాని మీద వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. రిమైనింగ్ అనిల్ కావచ్చు, విజయం కావచ్చు, పేర్లు నా మామూలుగా వినిపిస్తున్నప్పుడు వేరేదైతే కాదు. సో మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు సప్త సముద్రాలు ఇది ఇంటి ఎదురు పిల్ల కాలంలో పడి ఇబ్బంది పడ్డట్టు షర్మిల పాపం అసలు నువ్వెవరు ఇక్కడికి రావడానికి అద్దెనిది అన్నటువంటి అందరిని కూడా నోర్లు మూయించేసి చివరికి ఆడబిడ్డ అంటే అక్కడ బిడ్డ, నేను తెలంగాణ బిడ్డ, తెలంగాణ కోడల్ని, రాజన్న బిడ్డని మరలా రాజన్న రాజ్యం చేస్తా, మరలా నేను ముఖ్యమంత్రిని, మరలా మా నాన్నలాగా నేను పరిపాలిస్తాను చెప్పినటువంటి ఆమె ఈరోజు పాపం ఆమెతో పాటు ఎవరు పోటీ చేస్తున్నారు, that means ఆమె ఒక స్థానం నుంచి పోటీ చేస్తారు, ఆమె పార్టీ తరఫున ఇంకెవరు పోటీ చేస్తారంటే అన్నప్పుడు అసలు ఎవరు కనిపించట్లే. మొన్న కొంతమంది ఆమె పక్కన ఉండాల్సిన వాళ్ళు కూడా వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. ఎందుకు కారణం అంటే కాంగ్రెస్ దగ్గర అవుతుంది ఈమె అని చెప్పేసి, ఈ కాంగ్రెస్లో ఒకనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టారు అని చెప్పేసి, బట్ ఆ తర్వాత ఏమేం చెప్పింది, వైఎస్ రాజశేఖర మీద కేసుల సంగతి అసలు సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి తెలియదు అని చెప్పేసి ఏమి చెప్పేసింది. బట్ ఎన్ని ఎఫర్ట్స్ ఆమె పెట్టినా సరే సొంతంగా ఉన్నటువంటి పార్టీనే బిల్డ్ చేసుకుంటూ అయిపోయేది, లేదా మొదట కాంగ్రెస్ చేరి ఆ రకంగా అయిపోయేది, లేదా బీజేపీ చేరి ఆ రకంగా వెళ్ళినా అయిపోయేది. పాపం ఇప్పుడు అటు ఇటు కాకుండా అయిపోయింది. చూద్దాం కేఏ పాల్ పార్టీకి వీళ్ళ పార్టీ పోటీ ఇస్తుందా, లేదు నిజంగానే ఉన్నటువంటి మెయిన్ రాజకీయ పార్టీలలోకి ఈమె పార్టీ పోటీ ఇవ్వకపోయినా ఈమె గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి రాజన్న బిడ్డగా తన వాగ్ధాటిని అసెంబ్లీలో వినిపించిందా? Let's wait and see. నేనైతే ఆమె స్వయంకృతాపరాధం నేనంట. పాలేరులో గెలవడం అనేది జరగని పని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు అండ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకనాడు కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత టీడీపీలో ఉన్న వాళ్ళు అండ్ ఒకనాడు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళు అంతా కూడా కలగలి ఇప్పుడు ఖమ్మంలో కాంగ్రెస్ గెలిపించడానికి రెడీ అవుతా ఉన్నారు. ఈ మూమెంట్లో ఇంకెక్కడ ఆమె వెళ్ళి చేసేదైతే ఏముండదో నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఉన్న కొన్ని క్రిస్టియన్ ఓట్లు ఆమె సైడ్ పడటమే తప్ప, రాజన్న వీరాభిమానులు కొంతమంది ఆమె సైడ్ ఓట్లు వేయటం తప్ప గెలుపు అవకాశాలు ఆమె అయితే ఓట్లు పడడం నాకైతే అనిపిస్తుంది. మీరేమంటారు? తెలంగాణలో విజయమ్మ పోటీ చేయడం మంచిదా కాదా? పోటీ చేస్తే అక్కడి నుంచి పోటీ చేయాలి. అండ్ షర్మిలతో పాటు వాళ్ళ హస్బెండ్, ఆమె హస్బెండ్ అనిల్, ఆయన కూడా పోటీ చేయాలా వద్దా? చేస్తే అక్కడి నుంచి. అండ్ ఇంకా వీళ్ళు ముగ్గురు కాకుండా అసలు ఈ వైఎస్ఆర్ టీపీలు మీకు అసలు ఎవరైనా కనిపిస్తున్నారా? కనిపిస్తే కింద కామెంట్లో తెలియచేయండి.